యువరాజ్కి నిషి సలహా ఇస్తూ ఉంటుంది. మీ అక్క దగ్గర జాబ్ పోతే పోయింది, ఆ మీనన్ దగ్గర జాబ్ అయినా కాపాడుకుంటే బాగుంటుందేమో కదా అని అడుగుతూ ఉంటుంది నిషి. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇంతసేపు గొడవ జరిగింది దాని గూర్చి కాదా అని యువరాజ్ అంటూ ఉంటాడు. అది కాదు, మీనన్ అనే పెద్ద క్రిమినల్ దగ్గర ఒక్కసారిగా పనులు మానేయడం కరెక్ట్ కాదు. పగపట్టి మనల్ని చంపేసినా చంపేస్తాడు. అలా కాకుండా స్లోగా ఆపేస్తే బెటర్ ఏమో, ఆ తర్వాత మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కూడా కుదుట పడతాయి అని అంటూ ఉంటుంది నిషి. కానీ యువరాజ్ ఇలా అంటుంటాడు, అలా కాదు, ఇంకా ఈసారి ఫేస్ చేసిన సిచ్యువేషన్ని నేను మళ్ళీ ఫేస్ చేయలేను. నేను ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ మళ్ళీ రావాలి అనుకోవట్లేదు, ఆ పనులన్నీ చేయడం మానేద్దాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు యువరాజ్. అప్పుడే అక్కడికి వచ్చి మాటలన్నీ విన్న వైజయంతి, మంచోడివిరా, చెడు సావాసాలు పనులు మానేసి బుద్ధిగా నిషితో కాపురం చేసుకోరా అని అంటూ ఉంటుంది వైజయంతి. జగదాత్రి కేదార్ కార్లో వస్తూ ఉంటారు. కౌశికి కీర్తి పాపని తీసుకొని కార్లో వస్తూ ఉంటుంది. ఇక రోడ్డుపై పడిపోయిన శ్రీవల్లి భయపడుతూ, నన్ను ఇలా అనాథగా ఎందుకు వదిలేశాం అమ్మా, ఇప్పుడు నేనేం చెయ్యను, మనసులో ఇంత భయం పెట్టుకొని నేను ఎలా బ్రతకనమ్మా అని అనుకుంటూ ఉండగా ఇద్దరు ఆకతాయిలు రౌడీ వెధవలు శ్రీవల్లిని చూసి మందు తాగడానికి డబ్బులు కావాలని బ్యాగ్ లాక్కొని అంతా వెతుకుతూ ఉంటారు. కానీ డబ్బులు దొరకకపోవడంతో అమ్మాయి బాగుందిరా, ఎత్తుకుపోదాం పదా అంటూ ఉండగా వాళ్ళ నుండి విడిపించుకొని వాళ్ళని నాలుగు బాది అక్కడి నుండి పరిగెడుతుంది శ్రీవల్లి. ఇక అదే రోడ్లో వస్తున్న జగదాత్రి కేదార్ అక్కడ చిందర వందరగా పడున్న బట్టలని చూసి ఎవరో అపాయంలో ఉన్నారు అని అనుకుంటూ అంతా వెతుకుతూ ఉండగా దాత్రికి అక్కడ సుహాసిని ఫోటో కనబడుతుంది. షాక్ అయి కేదార్కి చూపించగా కేదార్ కూడా షాక్ అవుతాడు. మా అమ్మ ఫోటో ఇంత భద్రంగా 20 years నుండి కాపాడుకుంటున్నారు అంటే మా అమ్మ గురించి తెలిసిన వాళ్ళైనా అయ్యుండాలి, మా అమ్మకి కావలసిన వాళ్ళైనా అయ్యుండాలి అని కేదార్ అంటూ ఉండగా, నాకు ఇంకా మా అమ్మ గతం గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట అని కేదార్ అంటూ ఉండగా, వాళ్ళెవరో ఆపదలో ఉన్నారు, పద వెతుకుదాం అని అంటుంది దాత్రి. ఆ ఫోటోని కార్లో పెట్టి కార్ లాక్ చేయకుండా అక్కడి నుండి వెతకడానికి వెళ్ళిపోతాడు కేదార్. జగదాత్రి వెతుకుతూ ఉంటుంది. శ్రీవల్లి ఆ రౌడీల నుండి తప్పించుకొని మళ్ళీ వచ్చి ఆ కింద పడిన బట్టలన్నీ బ్యాగ్లో పెట్టేసుకొని తల్లి ఫోటో కనబడకపోవడంతో అంతా వెతుకుతూ కార్ దగ్గరికి వచ్చి కార్లో చూడగా కార్ సీట్లో ఫోటో కనబడంతో, మా అమ్మ ఫోటో వీళ్ళు కార్లో ఎందుకు పెట్టుకున్నారు అంటే మా అమ్మ ఎవరో వీళ్లకు తెలిసైనా ఉండాలి, మా అమ్మకి కావలసిన వాళ్ళైనా అయ్యుండాలి అని అనుకుంటూ మళ్ళీ రౌడీలు వస్తారేమో అని టెన్షన్గా ఆ ఫోటో పట్టుకొని మళ్ళీ పరిగెత్తడం స్టార్ట్ చేస్తుంది. రౌడీలు వెంట పడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి పరిగెడుతూ ఉంటుంది. మరోవైపు మళ్ళీ జగదాత్రి కేదార్ కార్ దగ్గరికి రాగానే అక్కడ బట్టలు ఉండవు, కార్లో ఫోటో ఉండదు. దాంతో అంటే ఆ అమ్మాయి వచ్చి ఫోటోని బట్టల్ని తీసుకెళ్ళిపోయినట్టుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక్కడే ఉంటే బాగుండేదేమో అని కేదార్ అంటూ ఉండగా పద వెళ్దాం అంటూ ఇంటికి తీసుకొస్తుంది జగదాత్రి. ఇక పరిగెత్తు వెళ్తున్న శ్రీవల్లి ఐస్ క్రీమ్ కోసం కిందికి దిగిన కౌశికిని గుద్దేస్తుంది. నువ్వా అని అంటూ ఉంటుంది కౌశికి. పోయినసారి తగిలినప్పుడు చెంప పగలగొట్టారు, ఈసారి ఏం చేస్తారు మేడం అని వెటకారంగా అంటూ ఉంటుంది శ్రీవల్లి. నేను అప్పుడు తెలియక చేశాను, నా కొడుకు కిడ్నాప్ అయ్యాడన్న కోపంలో కొట్టాను, అలా కాదు మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను అని అంటూ ఉంటుంది కౌశికి. మీ సారీలు ఎవరికి కావాలి మేడం? నా మీద పడిన నింద విలువేంటో తెలుసా? నేను ఆశ్రమం పొందుతున్న అనాథాశ్రమం నుండి బయటికి గెంటై పడడం, నడి రోడ్డుపై పడిపోవడం, ఇద్దరు రౌడీలు నన్ను ఎత్తుకెళ్లాలని ట్రై చేయడం అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. నీ వెంట రౌడీలు పడ్డారా? నీకేం కాలేదు కదా? అయ్యో దెబ్బలు బాగా తగిలాయి, పద హాస్పిటల్కి వెళ్దాం, తర్వాత కంప్లైంట్ ఇద్దాం అని అంటూ ఉంటుంది కౌశికి. వద్దు మేడం, మీలాంటి వాళ్ళ సాయం నాకు వద్దు అని శ్రీవల్లి అంటూ ఉండగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏం చేస్తాం మేడం? ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి? వాళ్ళు కేసు పెట్టి బయటికి వస్తే మళ్ళీ నన్ను బ్రతకనిస్తారా? నేను తప్పించుకుందే చాలు నాకు అని శ్రీవల్లి అంటూ ఉండగా రేపేంటి మరి అని అంటూ ఉంటుంది కౌశికి. వాళ్ళు జైలు నుంచి బయటికి వచ్చినా నాకు ప్రమాదం తప్పదు కదా మేడం అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. పోనీ హాస్పిటల్కైనా వెళ్దాం పదా, దెబ్బలు చాలా తాగాయి అని అంటూ ఉంటుంది కౌశికి. కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది శ్రీవల్లి. కౌశికి పడకుండా పట్టుకుంటుంది. వదిలే అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అలా కాదు, నేను మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను, హాస్పిటల్కైనా వెళ్దాం పదా అని అంటూ ఉంటుంది కౌశికి. అలాగే అని అంటూ ఉండగా నీ దెబ్బలు తగిలే వరకు మా ఇంట్లోనే ఉండు అని అంటూ ఉంటుంది కౌశికి. మళ్ళీ అని ఏదో అనబోతుండగా నేను చెప్పేది విను అంటూ బలవంతంగా కార్ దగ్గరికి తీసుకురాగా బ్యాగ్ తెగిపోతుంది. నేను వేరే బ్యాగ్ ఇస్తాను అంటూ డిక్కీలో నుండి మరొక బ్యాగ్ తీసుకురాగా తన వస్తువులని ఫోటోని అందులో పెట్టి కార్ ఎక్కుతుంది శ్రీవల్లి. ఇక కేదార్ బాధపడుతూ ఉండగా జగదాత్రి ఓదారుస్తూ ఉంటుంది. మనం వెతకడానికి వెళ్ళిపోబోకుండా కార్ దగ్గరే ఉంటే బాగుండేదేమో, వాళ్ళెవరో తెలిసే వాళ్ళేమో అంటూ ఉండగా అక్కడ సిచ్యువేషన్ అలా లేదు కదా కేదార్ అంటాడు జగదాత్రి. అవును కరెక్టే నిజమే అని ఒప్పుకుంటాడు కేదార్. వాళ్ళు ప్రమాదంలో ఉన్నారేమో అని భయంగా ఉంది అని కేదార్ అంటూ ఉండగా, లేదు ఏదో చిన్న గొడవైనట్టుంది, వాళ్ళ నుండి తప్పించుకొని సార్ట్అవుట్ చేసుకొని తన బట్టలు ఫోటో తీసుకొని వెళ్ళిపోయినట్టుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. వాళ్ళెవరో మా అమ్మకి కావలసిన వాళ్ళ, మా అమ్మ తెలిసిన వాళ్ళ, నా రక్త సంబీకుల, ఎవరు నా రక్తం తోడబుట్టుకున్న వాళ్ళ ఎవరో తెలియట్లేదు అంటూ ఉండగా, మామయ్యని అడిగితే తెలుస్తుందేమో అంటుంది జగదాత్రి. ఏది చెప్తారు గనక అని కేదార్ అంటూ ఉండగా, ఇప్పుడు అడిగితే తెలుస్తుంది కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. సుధాకర్తో మాట్లాడడానికి జగదాత్రి కేదార్ వస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి రాకతో కథ ఏ మలుపు తిరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.